అయోధ్యలో నూతనంగా 13 ఆలయాలను నిర్మించనున్నారు. వాటి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. అయోధ్యను ప్రపంచ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళికను రూపొందిస్తున్నారు. దీనిలో భాగంగా 13 నూతన ఆలయాలు నిర్మించనున్నారు. వీటిలో 6 ఆలయాలు ప్రధాన ఆలయ సముదాయం లోపల, 7 ఆలయాలు వెలుపల నిర్మాణం కానున్నాయి. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి స్వామి గురుదేవ్ ఈ ప్రణాళిక గురించి తెలియజేశారు. ప్రధాన ఆలయం మొదటి అంతస్తు వరకు మాత్రమే నిర్మాణం పూర్తయిందని, రెండవ అంతస్తులు పనులు జరుగుతున్నాయని, అనంతరం శిఖరం మధ్య గోపురం పనులు జరగాల్సి ఉందని వివరించారు. రాముని కుటుంబానికి చెందిన వారి 5 ప్రధాన ఆలయ పనులు కొనసాగుతున్నాయని, రాముడు స్వయంగా విష్ణు అవతారమైనందున గణపతి, శివుడు, సూర్యదేవుడు, జగదాంబిక ఆలయాలు కూడా నిర్మాణం కానున్నాయని తెలిపారు. ప్రధాన ఆలయానికి నలుమూలల ఈ ఆలయాలు ఉంటాయి. హనుమంతుడికి ప్రత్యేక ఆలయం కూడా నిర్మించనున్నారు. ఇప్పటికే ఈ ఆలయ పనులు కొనసాగుతూ ఉన్నాయి. సీతా రసోయి సమీపంలో అన్నపూర్ణాదేవి ఆలయం నిర్మాణం కానుంది. ఆలయ సముదాయం వెలుపల వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, శబరి, జటాయు తదితర ఆలయ విగ్రహాలు నిర్మించనున్నారు. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.